నమస్కారం ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మనం ప్రాచీన నాగరికత సంస్కృతులు ఇంటర్మీడియట్ హిస్టరీ విభాగం నుంచి ఫస్ట్ ఇయర్లోని సెకండ్ లెసను ఈ టాపిక్ సంబంధించి గత 3 భాగాలుగా ఒక్కొక్క భాగానికి 50 బిట్స్ చొప్పున నేర్చుకుంటూ ఉన్నాం. ఇప్పుడు నాలుగో భాగంలో ఉన్నాం. నాలుగో భాగంలో కూడా ఇదే టాపిక్ నుండి మరొక 50 బిట్స్ అనేవి పరిశీలన చేద్దాం. దీనికి సంబంధించిన ఈ పాయింట్స్ అన్నీ కూడా kingsdsc.in అనే వెబ్సైట్లో పోస్ట్ చేస్తున్నాం. లెసన్ కంప్లీట్ అయిన వెంటనే అక్కడ పోస్ట్ చేయడం జరుగుతుంది. ఆల్రెడీ ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్లో జాగ్రఫీ విభాగానికి సంబంధించి ఫస్ట్ ఇయర్ మొత్తం కంప్లీట్ బిట్ బ్యాంక్ అంతా కూడా అక్కడ kingsdsc.in అనే వెబ్సైట్లో పోస్ట్ చేయడం జరిగింది. కావాల్సిన వారు చదువుకోండి. దానికి సంబంధించిన వీడియోలు కావాలనుకుంటే kings dsc యూట్యూబ్ ఛానల్లో అందుబాటులో ఉన్నాయి ప్లేలిస్ట్లో. థర్డ్ క్లాస్ నుంచి ఇంటర్ వరకు ఏ లెసన్స్ అయితే ఉన్నాయో ప్రతి లెసన్ కూడా టెక్స్ట్ బుక్ నుండి బిట్ మిస్ కాకుండా ప్రతి లైను మన మైండ్ మ్యాపింగ్ ఫ్రేమ్ చేసి మీకు ఇలా వీడియోల రూపంలో అందించడం జరుగుతుంది. ఈ వీడియోలు డిఎస్సి వారికి చాలా ఉపయోగకరంగా ఉంటాయి. వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు kings dsc యూట్యూబ్ ఛానల్. చూసినట్లయితే ఇంటర్మీడియట్ హిస్టరీ ఫస్ట్ ఇయర్లోని సెకండ్ లెసను ప్రాచీన నాగరికత సంస్కృతులు. మలివేద కాలంలో ప్రసిద్ధి చెందిన కాశీరాజు ఎవరు? అజాతశత్రువు. మలివేద కాలంలో విదేహ పాలకుడెవరు? జనకుడు. యజ్ఞవల్కుడు ఎవరి ఆస్థానంలో ఉండేవాడు? జనకుని ఆస్థానంలో. విదేహ రాజధాని ఏంటి? మిథిల. ఆర్యవర్తము అనగా ఉత్తర భారతదేశము. మధ్యదేశ అనగా మధ్య భారతదేశము. దక్షిణ పదం అనగా దక్షిణ భారతదేశము. జనపదాలు అనగా జన లేదా తెగ రాజ్యాలు అని అర్థం. జనపదాలను వేటితో పోల్చవచ్చు? రాష్ట్రాలతో పోల్చడం జరిగింది. మలివేద కాలంలోని రాజులు ఏ ఏ యాగాలు చేసేవారు? రాజసూయ యాగము, అశ్వమేధ యాగము, వాజపేయ యాగము. మలివేద కాలంలోని రాజులు ఏ ఏ బిరుదులు పొందేవారు? రాజ విశ్వజనన్, ఏకరాట్, సామ్రాట్ ఇటువంటి బిరుదులు పొందేవారు. మలివేద కాలంలోని గ్రామాధికారులు పురోహితుడు, సేనాని, గ్రామణి, ఖజానా అధికారి, పన్ను వసూలు అధికారి, రాయల్ మెసెంజర్ వీరు అధికారులుగా ఉంటూ ఉండేవారు.
మలివేద కాలంలో స్థానిక పాలన ఏవి నిర్వహించేవి? గ్రామ సంఘాలు నిర్వహించేవి. ఆ కాలంలో సభా సమితులు పూర్వ ప్రభావాలనేవి కోల్పోయాయి. మలివేద కాలంలో విస్తృతంగా వాడుకలోకి వచ్చిన ఖనిజం ఏది? ఇనుము. మలివేద కాల ప్రజల ప్రధాన వృత్తి వ్యవసాయము. మలివేద కాల ప్రజల పంటలేవి? బార్లీ, వరి, గోధుమ. మలివేద కాల ప్రజల ఎవరితో వ్యాపారం చేసేవారు? బాబిలోనియన్లతో వ్యాపారం చేసేవారు. గణ అనే శ్రేణులు వేటికి సంబంధించినవి? వర్తక వ్యాపారాల కోసం వీటిని వైశ్యులు ఏర్పాటు చేసుకున్నారు గణ అనే సంఘాలను. ఋగ్వేద కాలంలో వాడుకలో ఉన్న నాణెం నిష్కా. శతమాన అనేది ఏ రకమైన నాణెం? బంగారు నాణెం. కృష అనేది ఏ రకమైన నాణెం? వెండి నాణెం. కృష్ణ. మలివేద కాలంలో ఏర్పడిన వర్ణ వ్యవస్థ చాతుర్వర్ణ వ్యవస్థ. ఇక్కడ బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రులు ఈ వ్యవస్థలో ఉన్నారు. మలివేద కాలంలో ప్రత్యేక హక్కులను ఏ వర్ణాలు అనుభవించేవారు? బ్రాహ్మణ, క్షత్రియ వర్గాలు అనుభవించేవారు. మలివేద కాలంలో ప్రత్యేక హక్కులు లేని వర్గం ఏది? వైశ్యులు, శూద్రులు. మలివేద కాల సామాజిక లక్షణాలు ఏంటి అని చూస్తే వర్ణాశ్రమ పద్ధతి అమల్లోకి వచ్చింది. కుటుంబ వ్యవస్థలో తండ్రి అధికారం బలపడింది. స్త్రీని పురుషునికి సేవకురాలుగా భావించేవారు. స్త్రీలు సభలలో సభ్యత్వం అర్హత కోల్పోయారు. కూతురుని భారంగా చూసేవారు. ఇలా కూతురుని భారంగా చూసేవారు అని ఎక్కడ పేర్కోబడింది అంటే ఐతరేయ బ్రాహ్మణంలో పేర్కోబడింది. ద్విజులు అనగా రెండుసార్లు జన్మించిన వారు అని అర్థం. బ్రాహ్మణుల ప్రధాన వృత్తి ఏంటి? యజ్ఞయాగాలు, పూజలు చేయడం. చాతుర్వర్ణ వ్యవస్థలో ప్రధాన వర్గంగా గుర్తింపు పొందిన వారు ఎవరు? బ్రాహ్మణులు. యోగ ధర్మాన్ని నిర్వహించేవారు క్షత్రియులు. వైశ్యుల వృత్తి ఏంటి? వ్యాపారం. తక్కువ వారుగా గుర్తింపు పొందినవారు శూద్రులు.
బ్రాహ్మణ క్షత్రియ పురుషులు వైశ్య శూద్ర స్త్రీల వివాహం చేసుకోవచ్చు. అయితే వైశ్య శూద్ర పురుషులు బ్రాహ్మణ క్షత్రియ స్త్రీలను వివాహం చేసుకోరాదు అని ఎక్కడ చెప్పబడింది? శతపథ బ్రాహ్మణంలో. 100 సంవత్సరాల జీవన కాలాన్ని 25 సంవత్సరాలుగా గల 4 భాగాలుగా విభజించారు. దీనికి గల పేరేంటి అంటే ఆశ్రమ పద్ధతి. ఎన్నున్నాయి ఈ వర్ణాశ్రమాలు అంటే 4 ఉన్నాయి. అవి బ్రహ్మచర్యము, గృహస్థం, వానప్రస్థం, సన్యాసం. బ్రహ్మచర్యం ఎన్ని సంవత్సరాల వరకు పరిగణలోకి తీసుకున్నారు? 25 సంవత్సరాలు. ఇది విద్యార్థి దశ. గృహస్థం దశ ఎన్ని సంవత్సరాలు? 25 నుండి 50 సంవత్సరాలు. ఇది కుటుంబ బాధ్యతల దశ. వానప్రస్థం దశ ఏ ఏ సంవత్సరాల మధ్య ఉంటుంది? 50 నుండి 75 మధ్యకాలంలో. తపస్సులో నిమగ్నమయ్యే వర్ణాశ్రమ దశ ఏది? వానప్రస్థం. సన్యాస దశ కాలం ఏది? 75 సంవత్సరాలు పైబడిన వారిని సన్యాస దశలో పేర్కోవడం జరిగింది. సంచార జీవనం ఏ దశలో సంభవిస్తుంది? సన్యాస దశలో. త్రిమూర్తులుగా ఎవరిని పేర్కొంటారు? బ్రహ్మదేవుడు ఇతనిని సృష్టికర్త అని, విష్ణువు ఇతనిని స్థితికారకుడు అని, శివుడు ఇతనిని లయకారకుడు అని విశ్వసించేవారు. ప్రార్థనలు తెరమరుగు అయ్యి కర్మకాండలు యాగాలు అధికమైన కాలం మలివేద కాలం. మలివేద కాలం చివరిలో కర్మకాండలు వ్యతిరేకించి ఆధ్యాత్మిక జ్ఞానము, శాంతి సంపాదించే మార్గం వైపు దృష్టి సారించినవి ఏంటి? ఉపనిషత్తులు. మలివేద కాలం యొక్క చివరిలో కర్మకాండలు వ్యతిరేకించి ఆధ్యాత్మిక జ్ఞానం వైపు, శాంతి వైపు సంపాదించే మార్గం వైపు దృష్టి సారించినవి ఉపనిషత్తులు. భారతదేశంలో వైదిక యుగం ఎప్పుడు ప్రారంభమైంది? ఆర్యులు భారతదేశానికి రావడంతో ప్రారంభమైంది వైదిక యుగం అనేది. ఆర్యుల మొదటి ప్రాంతం ఏది? మధ్య ఆసియాలోని దక్షిణ రష్యా గడ్డి మైదానాలు. ఆర్యులు ఎక్కడ నుండి వలస వచ్చారు అని ప్రతీతి? ఆండ్రనోవా సంస్కృతి ప్రాంతం నుండి వలస వచ్చారు అని. ఆండ్రనోవా సంస్కృతి ఏ కాలంలో విలసిల్లింది? క్రీస్తు పూర్వం 2వ సహస్రాబ్దిలో విలసిల్లింది. ఈ ఆండ్రనోవా సంస్కృతి ఎక్కడ ఉంది అంటే దక్షిణ సైబీరియా ప్రాంతంలో.
ఆర్యులు ఆండ్రనోవా సంస్కృతి నుండి ఏ ప్రాంతానికి వలస రావడం జరిగింది? హిందూకుష్ ప్రాంతాలకు. ఈ హిందూకుష్ ప్రాంతాల నుండే ఉత్తర భారతదేశానికి, పశ్చిమ భారతదేశానికి రావడం జరిగింది. ఉత్తర పశ్చిమ భారత్కి వలస వచ్చిన ఆర్యులను ఏ పేరుతో పిలిచారు? ఇండో ఆర్యన్లు అని పిలవడం జరిగింది. ఆర్యుల జీవనంలో ప్రధాన అంశాలు గుర్రాలు, చక్రాలు, నిప్పు, అంత్యక్రియలు. ఇవి ప్రధాన అంశాలుగా ఉండేవి క్రీస్తు పూర్వం 1900, 1500 ఈ మధ్యకాలంలో. ఆర్యులు అనే పదం ఏ భాషా పదం? సంస్కృత భాషా పదం, అంటే గొప్పవారు అనే అర్థం. ఇది ఫ్రెండ్స్. నెక్స్ట్ విభాగంలో ఇదే లెసన్ నుంచి మరొక 50 బిట్స్ నేర్చుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.